అన్ని అవయవాలు ఉన్న మనమే ఏదైనా పని చేసుకోవడానికి, మన పని మనం చేసుకుంటానికి కూడా చాలా బద్దకిస్తాం. కానీ ఇతను చూడండి, రెండు చేతులు లేకపోయినా తన పనులు తన్నే చేసుకుంటున్నాడు. టీ చూసారా, మరిగించాడు, తను తీసుకున్నాడు, తను తాగుతున్నాడు. ఆ రెండు కాళ్ళనే తన చేతులుగా మలిచి తను సకల పనులు చేసుకుంటున్నాడు. నిజంగా హ్యాట్సాప్ తమ్ముడు, నీలాంటి వారు చాలామందికి ఆదర్శంగా పనికొస్తారు. నీ పనులు నువ్వే చేసుకుంటున్నావంటే మామూలు విషయం కాదు. నిజానికి మీ పనులు మీరు అమ్మ మీద కానీ నాన్న మీద కానీ ఆధారపడి ఉండాలి. కానీ అవేమీ లేకుండా మీ పనులు మీరు చేసుకుంటున్నారు తమ్ముడు. నాకైతే మీకు చేతులు లేవు అని బాధపడకుండా మీ కాళ్ళనే చేతులుగా మలుచుకొని మీరు చేసుకుంటున్న విధానం అయితే సూపర్ తమ్ముడు, హ్యాట్సాప్ తమ్ముడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని పాట విన్నాను, కానీ నిన్ను చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. ఆ రచయిత కూడా మీలాంటి వారిని చూసే ఆ పాటను రాసుంటారు. హ్యాట్సాప్ తమ్ముడు, హ్యాట్సాప్.
తరతరాలకి తరగని వెలుగవుదాం.